దీని గురించి విశ్లేషించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఉప్పాల లక్ష్మణ్ గారు, విశ్లేషకులు. నమస్తే అండి లక్ష్మణ్ గారు.
నమస్తే అమ్మ.
రైట్ సార్, మన భారతదేశంలో ఉగ్రవాదాన్ని తరిమి కొట్టే లక్ష్యంతో మనం పనిచేస్తుంటే ఇటుపక్క ట్రంప్, సో అసలు ఆయన మైండ్ గేమ్ ఏమంటారు? అసలు ఉగ్రవాదుల్ని సలహాదారు కమిటీలో నియమించుకోవడం ఆయన ప్లాన్ ఏంటి? అసలు భారత్ పై ఉసిగొల్పడానికా లేక పాక్తో సంబంధాలు ఉన్నాయని నిరూపించుకోవడానికా?
రెండూ చెప్పగలుగుతాం. పాక్తో సంబంధాలు ఇప్పటి నుంచి కాదు, అమెరికాకి ఎప్పటి నుంచో ఉన్నాయి. వాళ్ళకి ఆయుధాలు సప్లై చేస్తున్నమాట వాస్తవం. అయితే ఏంటంటే డబుల్ గేమ్ ఎందుకు ఆడుతున్నాయి అంటే, ఈ అమెరికా ఎలా ఉంటుందంటే అన్ని దేశాలు తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు? అది ఆర్థికంగా బలంగా ఉంది కాబట్టి. ఇప్పుడు మనకు సరే ఎవరు అక్కడ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గా వచ్చినా కూడా ఆ విధానాల్లో మామూలుగా అయితే బయటికి ఏం చెప్తారు, అంతర్జాతీయ సదస్సుల్లో ఉగ్రవాదం అంతం జరగాలి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉగ్రవాదం ఉండకూడదు, మేము దానికి వ్యతిరేకము అని మాట్లాడతారు. ట్రంప్ కూడా మాట్లాడతాడు అదే మాట,
అవును,
మేము ఉగ్రవాదానికి వ్యతిరేకం అమెరికా అని చెప్తారు. మరి ఉగ్రవాదానికి వ్యతిరేకమైనప్పుడు ఆ అమెరికా పాకిస్తాన్కు సంబంధించినటువంటి పౌరులను, అంటే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ, ఎలాగైతే భారతదేశీయ పౌరులకు వీసాలు ఇస్తున్నారో ఒక కోటా ఫిక్స్ చేసి పాకిస్తాన్ కూడా ఇస్తారు. మరి అక్కడ ఉగ్రవాదాన్ని పోషించే దేశంగా దాన్ని ప్రకటించమని మనం డిమాండ్ చేస్తున్నాము, ఇతర దేశాలు అదే చెప్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో అక్కడుండే యువతను అమెరికాకు అనుమతిస్తే అందులో ఉగ్రవాదులు ఉన్నారా లేరా, ఉంటే అక్కడ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఇవన్నీ ఏమి అమెరికా ఆలోచించదా? వాళ్ళ కోట కేటాయించింది ఇన్ని అని, ఇంతమంది అని. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక ఒక ప్రయాణం చేస్తూ ఫ్యామిలీతో, అంటే మా అబ్బాయి అక్కడ ఉంటాడు, ఆకలి అవుతుంటే దగ్గరలో హోటల్ ఏదైనా చూడంటే ఒక హోటల్ చూశారు, లోపలికి వెళ్ళి అది పాకిస్తాన్ వాళ్ళు మీరు నిర్వహించే హోటల్. ఆ హోటల్లో మొత్తం యూత్ ఎవరు అంతా పాకిస్తాన్ దేశస్తులే అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు, అంతా మొత్తం ప్రతి టేబుల్లో. అంటే ఇక్కడ అన్ని అక్కడ నువ్వు వ్యాపారాలు చేసుకోవడానికి పర్మిషన్లు ఇస్తున్నావు, హోటల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నావు. ఇంకోటి సాఫ్ట్వేర్ సంస్థలు ఏవైతే ఉన్నాయో నిర్వహిస్తున్నారో అక్కడ మా బంధువుల అబ్బాయి పనిచేసే సాఫ్ట్వేర్ సంస్థ యొక్క సిఇఓ కూడా పాకిస్తాన్.
అతను ఎలా చూస్తాడు? ఇండియన్ అంటూనే వేధించడం మొదలు పెడతాడు అబ్బాయి. గంటలు గంటలు అంటే ఎక్స్ట్రా టైం పని చేయమంటాడు, పని చేస్తున్నా పని బాగాలేదంటాడు. ఇక్కడ అంటే మనం ఇది ఈ విషయాలు ఎందుకు చెప్పానంటే, అమెరికా అన్నది ద్వంద్వ వైఖరి అనుభవ వైఖరిస్తూ ద్వంద్వ వైఖరి చూపిస్తున్నది ఇండియా విషయంలో.
ఎస్, అవును.
బయటికి ప్రేమ నటిస్తున్నది, బయటికి మేము సపోర్ట్ అని చెప్తున్నది, బయటికి మేము ఉగ్రవాదానికి వ్యతిరేకం అని చెప్తున్నది, లోపల ఎన్ని చేయాలనో అన్ని చేస్తూనే ఉన్నారు. ఇది నా అభిప్రాయం. ఇక్కడ ఇప్పుడు ఇరు దేశాలకు గొడవైంది, వాళ్ళు మన టెర్రరిస్టులు వచ్చారు, మన పౌరులను దారుణంగా చంపి వెళితే మనము అటాక్ చేశాం పాకిస్తాన్. నేను మధ్యవర్తం వహించాను కాబట్టి ఇద్దరు ఆపేశారు యుద్ధం అని చెప్తాడా? మళ్ళీ అలా కాదు నేను ఇలా అంటాడా? మళ్ళీ మాట మారుస్తాడా? అసలు ఆయన మాకు ఆయన మధ్యస్థం వహించలేదు అని చెప్పి మనం ప్రకటించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అంటే అబద్ధాలు ఎందుకు చెప్పాలి? నువ్వు సలహా ఇవ్వడం వేరు, నీ మాట విని యుద్ధం ఆపడం వేరు, తేడా లేదే, చాలా తేడా ఉంది కదా దాంట్లో.
అవును
అన్ని అన్ని దేశాలు సలహా ఇస్తాయి, ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో యుద్ధం వద్దు అని ఎవరైనా చెప్తారు, మనం కూడా వద్దంటాము.
అవును
ఎందుకు? ప్రాణ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. ఆ టెర్రరిస్టులు టార్గెట్ గా చేసి వాళ్ళని మాత్రమే దాడి చేయండి, వాళ్ళని మాత్రమే పట్టుకోండి అని చెప్పి చెప్తాము. కానీ యుద్ధం చేయమని ఎవరేం చెప్పరు. తప్పని తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా యుద్ధం చేయాల్సి వస్తుంది, చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇంత మాటలు మార్చే ఆయన మీరు మీరు చెప్పినట్టు ఆ ఇద్దరు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులను సలహాదారులుగా ఎలా పెట్టుకుంటాడండి? కాకపోవచ్చు, ఒక అతను పాకిస్తాన్ పౌరుడు కాకపోవచ్చు, అమెరికన్ పౌరుడే, కానీ ఇస్లాం మతం స్వీకరించాడు కదా.
అవును
ఇస్లాం మతం స్వీకరించాడు, శిక్షణ పొందాడు టెర్రరిజంలో, కొన్ని తప్పుడు పనులు చేశాడు, దొరికాడు, ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన ఇంకొక ఆయన కూడా అంతే, ఆయన కూడా ఉగ్రవాద సంస్థల సంబంధాలు ఉన్నాయి, దొరికాడు, శిక్ష పడింది, జైలు నుంచి బయటకు వచ్చాడు. అలా అంటే ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్న మతం పక్కన పెడతాం, ముందు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయా లేదా?
అవును
ఉన్నాయని ఎవరు అమెరికా కోర్టే కదా తేల్చింది, మనం తేల్చామా ఇండియానా?
అవును.
తేల్చినప్పుడు ఏమైనా సిగ్గు శరీరం ఉండాలి కదా. బయటికి ఏం చెప్తున్నారు మీరు? ఉగ్రవాదం ఉండనే ఉండకూడదు, పూర్తిగా నశించాలని చెప్తున్నటువంటి నువ్వు సహకరిస్తాం ఉగ్రవాదాన్ని అణచివేయడానికి అని చెప్తూ మళ్ళీ మీరు ఈ యొక్క ఉగ్రవాదంలో శిక్షణ పొందినటువంటి వ్యక్తులను సలహాదారులుగా పెట్టుకుని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వాళ్ళ మీకు సలహాదారులు. ఇది ఇది సభ్య దేశాలన్నీ కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా దీని మీద అభ్యంతరం చెప్పాల్సిన ఆశ తరుణం ఆసన్నమైంది. ఆలస్యం చేయకూడదు. ఇండియానే కాదు, మొత్తం చైనా కానీ లేకపోతే కనుక రష్యా కానీ ఏ ఏ దేశమైనా కూడా దీని మీద పెద్ద అభ్యంతరం, ఈవెన్ బ్రిటన్ అయినా కానీ అభ్యంతరం చెప్పాలి. టెర్రరిస్టుల విషయంలో కఠినంగా లేకపోతే ఇవాళ దేశాలు టెర్రరిజం పెరిగిపోతూనే ఉంటుంది. వాళ్ళ మతం పేరుతో టెర్రరిజాన్ని పెంచుతున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క ఏమేంటి చెప్పండి, ఏమేంటి టెర్రరిస్ట్ అని చెప్తూ ఏమేంటి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇస్లాం దేశాలుగా మార్చాలి. అదే అదే కదా, ఏ దేశాన్నైనా ఇస్లాం దేశంగా మార్చాలి, అదే కదా వాళ్ళ ఉద్దేశం.
రైట్.
వేరేముంది ఇంకా?
అవును.
అంటే మతపరమైన అంశం కాదా? టెర్రరిస్టు పేదవాళ్ళను ధనవంతులు చేయాలనో, ధనవంతులు పేదవాళ్ళని పీడిస్తున్నారనో ఒకప్పుడు నక్సలిజం అలా ఉండేది, వాళ్ళు దాని మీద పోరాటం చేసేవాళ్ళు. అందులో కొంత న్యాయమైనా కనిపిస్తుంది మనకి. ఇదేంటిది టెర్రరిజం? ఇందులో ఏం న్యాయం ఉంది చెప్పండి? ఏం న్యాయం ఉంది ఇక్కడ? ఇందులో కేవలం ఇస్లామిక్ దేశాలుగా మార్చేస్తా మార్చేయాలా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఓ ఇంకో ఇంకో నలభై యాభై సంవత్సరాలు పోతే భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చేస్తామని చెప్పి వీడియోల్లో వాళ్ళ యొక్క మాటలు కూడా వస్తున్నాయి కదా, చూసాం కదా, విన్నాం కదా, చూసాం విన్నాం.
అవును అవును.
అంటే టార్గెట్ ఏంటి? అదే కదా. అలాగే నీకు అమెరికా క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువ ఉండేటువంటి దేశం, దాన్ని ఇస్లాం దేశంగా మార్స్తామని ప్రయత్నం చేస్తే ఊరుకుంటాడా ట్రంప్? ఊరుకోమను, మార్చమను, లేకపోతే ఒప్పుకోడు కదా, మరి ప్రజలు ఒప్పుకోరు కదా. ఇక్కడ అంతర్గతంగా ఈ టెర్రరిజము ఏదైతే విస్తరిస్తూ పోతున్నదో దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్ని దేశాల మీద ఉంది, ఈవెన్ చైనా మీద కూడా ఉంది. చైనా ఎందుకు పాకిస్తాన్ సమర్థిస్తుంది? ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు సమర్థిస్తున్నామని పేరు చెప్పకుండా పక్కనున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కు ఆరు వందల కిలోమీటర్లు నే హైవే రోడ్డు నిర్మాణం చేపట్టింది ఏ చైనా. పూర్తయింది అది, అది ఉపయోగపడుతుంది. అంటే చైనాలో ఎంటర్ చైనా నుంచి ఎంటర్ కావడానికి పాకిస్తాన్లో అవసరమైతే వాళ్ళకు సహాయం చేయడానికి అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఆ ఆ రోడ్డు నిర్మాణం జరిగింది. ఎవరు అభ్యంతరం చెప్పలేదు, ఇండియా కూడా చెప్పలేకపోయింది. ఏమంటే అది ఆఫ్ఘనిస్తాన్ కంట్రీకి అని చెప్పి చెప్తున్నారు. ఇట్లా ఎవరికి వాళ్ళు ఇండియా మీద ఏ ఇండియాకు ఏదైనా ఇబ్బందులు పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మరి మనం గట్టిగా ఎదుర్కోకపోతే ఫ్యూచర్లో ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది కదా. ఇవాళ బుద్ధి చెప్పాం కదా, ఇవాళ చైనా కానీ అమెరికా కానీ ఇతర దేశాలని ఆలోచిస్తున్నాయి, అరే ఎలా స్ట్రైక్ చేయగలిగినారు, ఒక పౌరుడు చనిపోలేదు, ఒక సైనికుడు చనిపోలేదు, ఆ మొత్తం పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి అన్ని విమానాలను నిర్వీర్యం చేశారు, ఆ తర్వాత ఈ ఇండియా నుంచి వెళ్ళే వెళ్ళి కరెక్ట్ గా సెలెక్టెడ్ స్పాట్స్ లోనే దాడులు చేశారు, ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేశారు అనేటువంటిది, అరే ఇంత నెట్వర్క్ ఉన్నదా అనేటువంటిది ఇవాళ ప్రపంచ దేశాలన్నీ ఇండియా వైపు చూస్తుంది.
హ్మ్.
చూస్తున్నప్పుడు ఈ పిచ్చి చేష్టాలన్నీ చేస్తా కూర్చుంటే గనక అమెరికా ఏం అమెరికా కూడా మనమే భయపడేదంటే ఏం లేదు.